Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope and wish you are all doing well. ఈ క్రిస్మస్ సీజన్కి నేను డిజైన్ చేసిన బ్యూటిఫుల్ సిల్క్ కుర్తీ మీద all over embroidery చేసిన డ్రెస్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. యాక్చువల్గా ఇది ప్యూర్ సిల్క్ శారీ తీసుకున్నాను ఈ డ్రెస్ని డిజైన్ చేయడం కోసము. అండ్ ఎవ్రీ ఇయర్ నేను నాకు నా డాటర్కి ట్విన్నింగ్ డ్రెస్సెస్ డిజైన్ చేసుకుంటాను. సో నేను ప్యూర్ సిల్క్ డ్రెస్సెస్ డిజైన్ చేశాను. యాక్చువల్గా నేను షాప్కి వెళ్ళినప్పుడు నేను all over embroidery ఉన్న బుటీస్ ఉన్న ఫ్యాబ్రిక్ కోసము అడిగాను. బట్ చాలా షాప్స్లో ఎంక్వైరీ చేశాను, ఎక్కడా నాకు దొరకలేదు. అంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న డిజైన్ శారీస్ ఉన్నాయి, బట్ అవి అంత నాకు బ్యూటిఫుల్గా అనిపించలేదు. సో నేను ఏం చేశానంటే, యాక్చువల్లీ మా హస్బెండ్ ఇచ్చారు ఈ ఐడియా, నువ్వు ఒక బ్యూటిఫుల్ శారీ తీసుకొని you can design twinning dresses with that sari అని. సో యాక్చువల్గా ప్యూర్ సిల్క్ శారీ రన్నింగ్ ఫ్యాబ్రిక్లో తీసుకోవాలంటే మీకు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. లైక్ మీటర్ మీకు అరౌండ్ 2000 3000 కూడా ఉంటుంది కొన్ని షాప్స్లో. సో ఈ బెటర్ ఐడియా ఏంటంటే you can purchase a sari, design చేయించుకోవచ్చు ఆ శారీతో. మీరు ఫుల్ ఫ్లేర్ అనార్కలి కానీ or any type of long length frock కానీ. సో నేను ఈ వీడియో మరీ లెందీగా కాకుండా, మరీ లెందీగా ఉన్నా సరే ఎవరు చూడరు, అసలే మనకి వ్యూస్ అంతంత మాత్రం. సో నేను ఒక్క బూటీని ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. I hope మీకు ఈ డిజైన్ అండ్ డ్రెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ బుటీకి యూజ్ చేసిన కలర్ నేను ఆరెంజ్ కలర్ ఎస్పెషల్లీ యూజ్ చేశాను, ఎందుకంటే నేను శారీ తీసుకున్నప్పుడే దుపట్టాను కూడా పర్చేస్ చేశాను. హెవీ వెయిట్ ఉన్న సిల్క్ దుపట్టా నాకు 800 పడింది. మేబీ టూ మచ్ లెంత్ కూడా, లెందీగా కూడా లేదు అది, బట్ వెరీ హెవీ వెయిట్, నాకు 800 పడింది. సో దానికి మ్యాచ్ అవ్వడం కోసం నేను ఆరెంజ్ కలర్ ఫ్లవర్ని యూస్ చేశాను. And all over design, all over embroidery ఉన్న డిజైన్ మీకు ఫ్యాబ్రిక్ చాలా ఎక్స్పెన్సివ్ పడుతుంది, బట్ మీకున్న బడ్జెట్తో ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా fashion related, machine related videos కావాలంటే you can definitely ask me in the comment section. In future I will definitely do it. Thank you for watching and God bless you.